అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మనకు గత నెల రోజుల ముందు విడుదల చేసినా కూడా అప్పట్లో జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లనైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మహిళల ఖాతాల్లోకి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటు ఈబీసీ నేస్తం అంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు వారందరికీ కూడా ఈబీసీ నేస్తం కింద పదహైదు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మీరు తీసుకోవచ్చు. ఇక ఈ రెండు పథకాల డబ్బులు మీకు జమ అవుతుందా కాదా అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీ ఫోన్ ద్వారానే ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నేను ఇక్కడ వీడియోలో అయితే మీకు వివరంగా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే సగం సగం చూస్తారు, కామెంట్స్ అయితే చేస్తారు. ఇప్పటికే కొన్ని జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి. అన్ని జిల్లాల వారికి, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి అక్కడక్కడ కూడా కొంతమందికి అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా పడని జిల్లాలు కూడా ఉన్నాయి. చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు మన వీడియో కింద, కానీ డబ్బులు పడ్డాయన్న మాకు అనేసి. కాబట్టి మీరు కూడా మీకు కూడా డబ్బులు అయితే పడతాయి. ఇక మీకు డబ్బులు ఏ అకౌంట్లో పడింది, ఒకవేళ మీకు తెలియకపోతే కనుక ఏ అకౌంట్లో డబ్బులు పడింది ఏంటి అనేది మీరు నేరుగా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు అందరికీ కూడా చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా చేతి గుర్తుతో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్. మీరు లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. మీ బంధువులకు, స్నేహితులకు ఈ బాణం గుర్తు పైన నొక్కి మీరు షేర్ చేయొచ్చు వీడియోని. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఈ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. మీరు కొత్తగా కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని పర్వాలేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మరింత మంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి వీడియోలోనూ కూడా ప్రూఫ్ ఉంటుందండి, ఫేక్ న్యూస్ అయితే చెప్పడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు నేను చెప్పినట్టుగానే మనకు డబ్బులు అయితే పడుతున్నాయి. మహిళలందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోను లైక్ చేయాలి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయాలి. మన ఛానల్ గురించి చెప్పండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందంటే మార్చి ఏడో తారీఖున మహిళల ఖాతాల్లోకి మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ పథకం విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత పద్నాలుగో తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మనకు వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా మార్చి పదహారో తారీఖు నుంచి ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది. ఇక మే పదమూడో తారీఖున అంటే ఈ నెల పదమూడున ఎన్నికలు అయితే ముగిశాయి. ఎన్నికలు ముగిసినా కూడా ఎన్నికల కోడ్ అలాగే ఉంది. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ రోజు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఇక కొన్ని జిల్లాల్లో మనకు నూట నలభై నాలుగు సెక్షన్ కూడా పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేయడానికి ఎన్నికల కమిషన్ అనుమతి కోరినా కూడా ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోతే నేరుగా హైకోర్టుకు అయితే వెళ్ళి అనుమతి అనేది తీసుకొచ్చింది. పేద మహిళలందరికీ కూడా లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇక హైకోర్టులో మనకు పేద మహిళలందరికీ కూడా లబ్ధిని చేకూర్చడానికి హైకోర్టు పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. ఎన్నికల కమిషన్ అయితే ఆదేశించింది. ఎన్నికలు అయిపోయినటువంటి మరుసటి రోజు నుంచి డబ్బులు జమ చేయండి అనేసి అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక ఎన్నికల కమిషన్ అదేవిధంగా మనకు ఇప్పటికీ మనకు వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా రుణమాఫీ, జగనన్న విద్యా దీవెనకు సంబంధించి పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేయడం జరిగింది. వైఎస్ఆర్ జ వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్లు, జగనన్న విద్యా దీవెన ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి ఐదు వందల రెండు కోట్లను అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మనకు వైఎస్ఆర్ చేయూత, అలాగే ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా అంటే పెళ్లి కానుక, ఈ పథకాలకు సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లను అయితే మనకు నిన్న సాయంత్రం అయితే విడుదల చేసింది. ప్రస్తుతానికైతే నిన్న మా నిన్న సాయంత్రం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడైతే మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ డబ్బులు మీరు ఏ విధంగా అంటే మీకు వస్తాయా రావా అనేది మీరు ఏ విధంగా తెలుసుకోవాలనేది, ఏ అకౌంట్లో పడింది డబ్బులు. ఇంకా చాలామంది ఏంటంటే కొంతమంది పడ్డాయంటున్నారు, కొంతమంది పడలేదని అంటున్నారు. ఇక ఒకవేళ మీకు పడుంటే కనుక మీకు ఏదైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లో డబ్బులు అయితే పడుంటాయి. ఒకవేళ అది కూడా మీకు తెలియకపోతే మీరు ఇప్పుడే వీడియో చూస్తానే మీ ఫోన్ అనేది తీసుకోండి. మీ ఫోన్లో నేను ఒక లింక్ అనేది ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, అంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తానే మీకు ఆ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ సైట్లో నేను ఇక్కడ వీడియో మనకు చూపిస్తాను నేను ఏ విధంగా చేయాలనేది కూడా. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరే స్వయంగా మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు డబ్బులు కనుక జమ కాకపోతే మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వారు సరిచేసి మీకు డబ్బులు అయితే రావడానికి సహాయం చేస్తారు. అంతేకాకుండా మనకు లేదు అది కూడా చేత కాకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు మీకు జమ అవుతాయో కాదో మీరు తెలుసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి అప్డేట్. ఇక మీరు ఈ నేను ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఫోన్లో అనేది ఇక్కడ చూపిస్తాను, చూడండి. చూసి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మరింత ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది.
ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు మీకు వస్తుందో రాదో మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీకు ఇక్కడ ఈ లింక్ అనేది నేను డైరెక్ట్గా మీకు ఇక్కడ డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో కింద. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డైరెక్ట్గా ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కీమ్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ అని వస్తుంది. దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మీకు లాస్ట్లో ఉంటుంది వైఎస్ఆర్ చేయూత అని. ఈ వైఎస్ఆర్ చేయూత సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సంవత్సరం ఏ సంవత్సరానికి సంబంధించి అంటే మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి అన్నమాట ఈ డబ్బులు విడుదల చేసింది. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఇక్కడ మీరు ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ యొక్క ఆధార్ కార్డు తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు ఎంటర్ చేసి ఇక్కడ ఈ నెంబర్లు ఉన్నాయి కదా, ఈ క్యాప్చా అనమాట ఇది. ఈ క్యాప్చా అనేది మీరు ఇక్కడ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ నెంబర్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ గెట్ ఓటీపీ అని ఉంటుంది. ఈ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఏ ఫోన్ నెంబర్ లింక్ అయిందో ఆ ఫోన్ నెంబర్కి అనేది ఇక్కడ మెసేజ్ వెళ్తుంది. ఆ మెసేజ్ వెళ్తే మీకు ఇక్కడ కింద డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ బేసిక్ డీటెయిల్స్, అప్లికేషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు మీ ఫోన్లోనే మీ యొక్క వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. వైఎస్ఆర్ చేయూతే కాదండి, ఇక్కడ మీరు ఇంకా కొన్ని పథకాలు అయితే నేను చూపిస్తాను చూడండి. జగనన్న ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే వైఎస్ఆర్ వాహన మిత్ర ఉంది, వైఎస్ఆర్ కాపు నేస్తం ఉంది, వైఎస్ఆర్ నేతన్న నేస్తం ఉంది, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా ఉంది, జగనన్న చేదోడు ఉంది, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తానికి కూడా మీరు ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా. ఇక జగనన్న అమ్మఒడి ఉంది, వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా ఉంది, వైఎస్ఆర్ చేయూత ఉందన్నమాట. ప్రస్తుతానికైతే మనకు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ మత్ వైఎస్ఆర్ కళ్యాణ మస్తు లేదా వైఎస్ఆర్ షాదీ తోఫా అంటే పెళ్లి కానుక, ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు ఈబీసీ నేస్తం, కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ చేయూత అన్ని పథకాల డబ్బులను కూడా ఈ విధంగానే చెక్ చేసుకోవచ్చు. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటేనే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వస్తేనే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కింద కనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. దయచేసి చెక్ చేసుకున్న వెంటనే కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. పక్కన షేర్ బటన్ షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.